నమస్తే, welcome to our channel. Y S భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు chebrolu kiran arrest చేసి గుంటూరు పోలీసులు మీడియా ముందు కవర్ కప్పి మరీ ప్రెజెంట్ చేశారు. మరి ఎందుకని గోరంట్ల మాధవ్ను మీడియా ముందు ప్రవేశపెట్టలేదు, ఎందుకు ఇంత వ్యత్యాసం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, చేబ్రోలు కిరణ్ని ఏ విధంగా మీడియా ముందు ప్రవేశపెట్టారో మనం చూసాము. మరి గోరంట్ల మాధవ్ని అసలు మీడియా ముందు ప్రవేశపెట్టలేదు ఎందుకని సార్? ఎందుకు అంటే ఒక సామాన్యుడికైతే ఒక న్యాయం, ఒక మాజీ ఎంపీ, ఒక పార్టీకి చెందిన కీలక నేత అయితే ఒక న్యాయమా? మీరేమంటారు?
ఇప్పుడు వాస్తవంగా chebrolu kiran తను మాట్లాడిన మాటల పట్ల సగటు తెలుగుదేశం శ్రేణులు కూడా తన్నేం సమర్థించడంలా, తను వాడిన పదజాలం, ఆ విధమైన వ్యక్తిత్వ హననానికి పాల్పడటం అనేది సగటు తెలుగుదేశం క్యాడరు, అభిమాని కూడా ఆక్షేపిస్తూనే ఉన్నారు. తన మీద పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా చర్య తీసుకోవడానికి కూడా తప్పు పట్టడంలా. కానీ ఆ తీసుకున్న విధానం ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, chebrolu kiran three days back హైదరాబాద్లో తను మాట్లాడిన వీడియో అప్లోడ్ అయింది. ఆ వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికి తను హైదరాబాద్లో ఉన్నాడు. అది అప్లోడ్ అయ్యి అవగానే వైసీపీ శ్రేణుల వైపు నుంచి విపరీతంగా దానికి ప్రచారం కల్పించారు. అలాగే వాళ్ళ శ్రేణుల నుంచి కిరణ్కి విపరీతమైన బెదిరింపులతోటి సోషల్ మీడియా మాధ్యమాలన్నిటినీ ముంచెత్తారు. నరికేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం అని చెప్పని కిరణ్ని విపరీతంగా ట్రోల్ చేశారు బెదిరింపులతోటి. అదే సందర్భంలో ప్రభుత్వం కూడా వెనువెంటనే కిరణ్ మీద కేసు నమోదు చేయమని ఆదేశాలు ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. అంటే ఇక్కడ ఏమైంది, ఏమర్థమైంది మనకి? కిరణ్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ దగ్గర ఆదరణ లేదు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దగ్గర ఆదరణ లేదు, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీ చంపేస్తామని బెదిరిస్తూ ఉంది. అయినా సరే కిరణ్ వెనుచు పారిపోలేదే. తను మీడియా ముందుకు వచ్చాడు, తన వల్ల జరిగిన తప్పుకి క్షమాపణ చెప్తూ వీడియో రిలీజ్ చేశాడు, పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. అలాగే తన మీద కేసు నమోదయ్యింది, అరెస్టు ప్రమాదం ఉంది అని చెప్పని తెలుసు, వైసీపీ శ్రేణుల నుంచి తనకు ముప్పు ఉందని తెలుసు. తెలిసినా సరే హైదరాబాద్ నుంచి అతను ఆంధ్ర ప్రాంతీ ఆంధ్ర ప్రాంతానికి బయలుదేరాడు. ఇక్కడ పోలీసులు తన అదుపులోకి తీసుకున్న తర్వాత ఏం చెప్పారు? తన మొబైల్ మేము ట్రాక్ చేస్తున్నాము, తన మొబైల్ సిగ్నల్ ఆధారంగా ఇబ్రహీంపట్నం దగ్గర మేము అరెస్ట్ చేశామని చెప్పారు. అంటే తన మీద కేసు నమోదై ఉన్నప్పుడు తన మొబైల్ ట్రాక్ అవుద్దని చెప్పని తెలియనంతటి అమాయకుడు కాదుగా కిరణ్. తన యంగ్స్టరు, చదువుకున్నాడే కదా. అంటే ఏంటి అక్కడ అరెస్టు కావటానికి తను సహకరించాడు. తన మొబైల్ ట్రాక్ అవుద్దని తెలుసుండి, తన కోసం పోలీసులు ఎదురు చూస్తున్నారని చెప్పని తెలుసుండి కూడా తను అరెస్టుకు సహకరించాడు. స్వచ్ఛందంగా అరెస్ట్ అయినట్టుగానే భావించాలి మనం. అటువంటి కిరణ్ విషయంలో మరి తనకు తానుగా స్వచ్ఛందంగా అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్ వచ్చి ఇక్కడ సెర్చ్ పార్టీలు పెట్టుకొని ఇక్కడ పోలీసులు బృందాలు బృందాలుగా వాళ్ళని వీళ్ళని వెంటాడుతున్న సందర్భంలో పరారైపోయిన పెద్ద పెద్ద నాయకులను చూసాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూసాం, గౌతమ్ రెడ్డిని చూసాం, కాకాని గోవర్ధన్ రెడ్డిని చూసాం, రాంగోపాల్ వర్మను చూసాం. పరారైపోయి విచారణకు సహకరించకుండా, విచారణకు పిలిస్తే హాజరు కాకుండా ఇవాళ కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని చూస్తున్నాం. మరి అటువంటి వాళ్ళందరినీ చూస్తున్న నేపథ్యంలో రెండో పక్క కిరణ్ తనకు తానుగా విచారణకు సహకరిస్తూ వచ్చాడు కదా. మరి అటువంటప్పుడు పోలీసులు వాళ్ళేదో ఘనకార్యం చేసి ఎక్కడో వెంటాడి ఏదో చాలా పెద్ద తీవ్రవాదినో నేరస్తున్నో పట్టుకున్నట్టుగా మీడియా ముందు ఒక డస్ట్బిన్ కవర్, అది వాస్తవంగా వాళ్ళ తొడిగిన కవరు, ఆ బ్లాక్ కవర్లో మనం డస్ట్బిన్లో వేయడానికి వాడుతున్నాం. ఆ కవర్కి కళ్ళు ముక్కు దగ్గర నోటి దగ్గర బెజ్జాలు పెట్టి ఆ కవర్ తొడిగి అంతటి సీన్ క్రియేట్ చేయాల్సిన నెస్టీ లేదు. మీడియా ముందు ఇది మా వీరోచిత గాథ చూడండి, ఏదో బోర్డర్ దాటెళ్ళి పాకిస్తాన్ ఓడించి వచ్చినట్టుగా అని అంత హంగామా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. చేశారు సరే, మీ పోలీసింగ్లో భాగంగా మీరు ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యారు అనుకుందాం. అయితే ఇక్కడ గోరంట్ల మాధవ్ ప్రస్తావన కూడా వస్తుంది. గోరంట్ల మాధవ్ ఏం చేశాడు? అదే పోలీసుల మీద దౌర్జన్యం చేశాడు. అంటే కిరణ్ని తరలిస్తున్న పోలీసు వాహనం మీద దాడి చేశాడు. తన అనుచరులతోటి ఆ పోలీసు వాహనాన్ని వెంబడించి పోలీసు వాహనాన్ని అడ్డగించి పోలీసుల అదుపులో ఉన్న కిరణ్ మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు. అక్కడ డ్యూటీలో ఉన్న ఒక ఎస్ఐని కాలరు పుచ్చుకొని లాగాడు. చివరికి విసిగి కొంత మర్యాద చూపించారు పోలీసులు కూడా. ఎందుకంటే ఒకనాటి వీళ్ళ మాజీ కొలీగు, పార్లమెంట్కి రిప్రజెంట్ చేస్తున్న మన కర్మో గ్రహపాటో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి లోక్సభకి ఎన్నికై ఉన్న అతను ఏం చేశాడు, ఏం ప్రదర్శించాడనే తర్వాత సంగతి. కానీ మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహించున్న ఒక మాజీ పార్లమెంటేరియన్ కాబట్టి కొంత మర్యాద పోలీసులు పాటించారు. కానీ శృతిమించి రాగానబడి ఆ ఎస్ఐ కాలర్ పుచ్చుకొని లాగేటప్పటికి చిర్రెత్తుకొచ్చిన ఎస్ఐ కూడా దిగి చెంపకు పెట్టి వాడు బీకాడు. అదే టెంపో మెయింటైన్ చేసి ఉండాల్సింది పోలీసులు. కానీ తర్వాత ఎందుకనో కొంచెం మాధవ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎక్కువ పక్షపాత ధోరణి ప్రదర్శించారు. ఎందుకంటే మాజీ కొలీగ్ కాబట్టి అతను వీళ్ళ మీద ఆధిపత్య ధోరణి ప్రదర్శిస్తుంటే మీడియా సమక్షంలో అతను ప్రజెంట్ చేయాలి అని చెప్పని పోలీసులు అనుకుంటుంటే, ఏం తమాషాలు చేస్తున్నారా, నేను పోలీస్ ఆఫీసర్ని, దేశానికి ఎంపీని అంటున్నాడు. దేశానికి ఐదు వందల నలభై ముగ్గురు ఎంపీలు ఉన్నారు. అందులో నువ్వు కూడా ఒక ఐదు సంవత్సరాలకు పనిచేసావు. ఇవాళ కాదు ఎంపీవి, మాజీ ఎంపీవి. ఒకనాడు పోలీసుగా పనిచేసావు, ఇవాళ కాదు, ఇవాళ మాజీ పోలీస్ అధికారివి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఐదు కోట్ల మంది పౌరుల్లో నువ్వు కూడా ఒకటివే. ఇవాళ పోలీసుల మీద దాడి చేసే ప్రయత్నం చేసి వాళ్ళ విధులకు ఆటంకం కలిగించినందుకు నీ మీద కేసులు నమోదైనాయి. కిరణ్ని చంపేస్తానని బెదిరించినందుకు నీ మీద కేసులు నమోదైనాయి. విచారణను ఎదుర్కొంటున్న ఒక అక్యూజ్డ్ నువ్వు. అయినా సరే పోలీసులు ఎందుకని అంతటి ఉదారత ప్రదర్శించారు గోరంట్ల మాధవ్ విషయంలో? ఇక్కడ కిరణ్ విషయంలో ప్రదర్శించిన కాఠిన్యం గోరంట్ల మాధవ్ విషయంలో కూడా ప్రదర్శించాలి కదా. కిరణ్ విచారణకు సహకరించాడు, అతను మీకొచ్చి సరెండర్ అయ్యాడు, మీరు కష్టపడి వెతుకులాడే అవసరం లేకుండా. గోరంట్ల మాధవ్ మీ మీద దాడికి ప్రయత్నం చేశాడు, మిమ్మల్ని బెదిరించాడు, మీడియా సమక్షంలో మీ మీద ధిక్కార ధోరణి ప్రదర్శించాడు. అటువంటి వ్యక్తి విషయంలో జనరల్ హాస్పిటల్లో హెల్త్ చెకప్కి తీసుకెళ్ళిన నిమిషాన అతనికి ఫోన్ ఇచ్చి ఫోన్ మాట్లాడుకోవడానికి అవకాశం కల్పించారు. ఒకసారి మీ అదుపులోకి తీసుకున్న తర్వాత మీ అనుమతి లేకుండా ఫోన్ మాట్లాడటానికి ఎలా ఆస్కారం కలిగిస్తారు? అసలు ఎందుకు అనుమతించారు మీరు? అనుమతి ఇవ్వకూడదు కదా. అతను ఫోన్ మీరు స్వాధీనం చేసుకోవాలి కదా. విచారణలో ఉన్నాడు అతను. ముందు రోజు మీ అదుపులో ఉన్న వ్యక్తి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశాడు, వంది మాగదులు వేసుకొని వచ్చి. ఇవాళ ఇతన్ని అదుపులోకి తీసుకున్నారు మీరు. అతను పాలిటీషియను, నన్ను పలానా దగ్గర ప్రస్తుతం మెడికల్ చెకప్కి తీసుకొచ్చారు, ఇక్కడి నుంచి పలానా రూట్లో వెళ్తుంది వెహికల్, మీరు ఒక నాలుగైదు వందల మంది రండి అని చెప్పని తన అనుచరుల్ని లేదా అక్కడ ఉన్న వాళ్ళ పార్టీ శ్రేణుల్ని నాయకుల్ని అలర్ట్ చేశాడేమో, శాంతి భద్రతల సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నాడేమో. మీరు ఎలా అనుమతిస్తారు ఫోన్ మాట్లాడుకోవటానికి? అంటే కిరణ్ విషయంలో ఒక న్యాయం పాటిస్తారు, గోరంట్ల మాధవ్ మీ మాజీ సహచరుడు అయ్యేటప్పటికీ ఎక్కడ లేని పార్షియాలిటీ ప్రదర్శిస్తారు మీరు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎందుకో తెలీదు, నేను కూడా గుంటూరు జిల్లాలో పుట్టి పెరిగిన వాడినే. గుంటూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి, గుంటూరు ఎస్పీలకి, తెలుగుదేశం పార్టీతోటి వ్యవహరించేటప్పటికి ఎస్పీలకి కొంతమందికి ఎక్కడ లేని కాఠిన్యం ప్రదర్శిస్తారు.
పంతొమ్మిది వందల తొంభై మే పదో తారీఖు అనుకుంటా నాకు గుర్తున్న వరకు, ఒక తుఫాను కోస్తా ప్రాంతాన్ని కుదిపేసింది. గుంటూరు జిల్లా మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా. ఆ తుఫాను తర్వాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్లో ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో తొంభై మేలో ఆ తుఫాను వచ్చిన సందర్భంగా గ్రామాల్లో ఈ నష్ట అంచనాకి అధికారులు పర్యటిస్తూ ఉన్నారు. తెనాలికి సమీపంలో ఎడ్లపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ ఎడ్లపల్లి గ్రామం ఒకనాటి మాజీ మంత్రివర్యులు ఆలపాటి వెంకటరామయ్య గారు, వారి కుమార్తె ఒకనాడు తెనాలి ప్రాంతంలో సీనియర్ నాయకురాలుగా ఉన్న దొడ్డపనేని ఇందిర గారి స్వగ్రామం. తర్వాత చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన, మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీగా నెగ్గిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి స్వగ్రామం. రాజకీయంగా చాలా ప్రాముఖ్యత కలిగిన గ్రామం. ఆ గ్రామం నుంచి మన్నే సత్యనారాయణ గారు అని చెప్పని తెనాలి సమితి ప్రెసిడెంట్గా చేశారు. దాసరి చంద్రమౌళేశ్వరరావు గారు అని చెప్పని ఆయన ఒకసారి సమితి ప్రెసిడెంట్గా చేసిన, రాజకీయంగా కూడా ప్రాముఖ్యత కలిగిన ప్రాముఖ్యత కలిగిన గ్రామం. ఆ గ్రామంలో అధికారులు ఈ అంచనాలు వేసే సందర్భంగా పక్షపాత ధోరణితోటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళని ప్రాపర్గా ఐడెంటిఫై చేసి వాళ్ళు ఎసర్టైన్ చేయట్లేదు అని చెప్పని అక్కడ గ్రామస్తులకి అధికారులకి మధ్య వివాదం వచ్చింది. వివాదం వస్తే గ్రామస్తులు ఏం చేశారంటే నిరసన తెలియజేస్తూ వీళ్ళందరినీ పంచాయతీ ఆఫీసు లోపల పెట్టి బయట తలుపేశారు. వాళ్ళ మీద దాడులు చేయలే, దౌర్జన్యాలు చేయలే. వాళ్ళలో పోలీస్ సిబ్బంది కూడా ఉన్నారు. దాంతో పోలీసుల నుంచి మరి ఎలా సమాచారం చేరిందో పై అధికారులకు చేరింది. వివేక్ దుబే అప్పుడు ఎస్పీ, ఆయన సమక్షంలో ఆ గ్రామం మీదకి దండెత్తొచ్చారు. వందల మంది పోలీసులను తీసుకొని వచ్చి ఆయన వ్యాన్లు కొద్దీ పోలీసులతో ఆ ఊరి మీదకి ఒక దాడికి వచ్చి ప్రతి ఇంట్లో ఉన్న కొద్దిమంది కుర్రాళ్ళు నిరసన తెలియజేసి ఉంటారు. కానీ ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి రైతుని ఇళ్లల్లో చొరబడి మరి ఈడ్చి ఈడ్చి కొట్టారు, తరిం తరిం కొట్టారు, క్రూరాతి క్రూరమైన లాఠీచార్జీకి పాల్పడ్డారు. ఎందుకు అనంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రశ్నించిన పాపానికి. ఆ తర్వాత ఇప్పుడు కాదంబరి జత్వానీ కేసులో రఘురామకృష్ణరాజు గారి కస్టడీ టార్చర్ కేసులో విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు. అతను ఎస్పీగా కొనసాగాడు చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో. అతని హయాంలో కూడా తెలుగుదేశం నాయకుల్ని వెంటాడి వెంటాడి కౌన్సిలింగ్ల పేరిట ఎస్పీ ఆఫీస్కి పిలిపించి డార్మెటరీలో చిత్తగొట్టించేవాడు. ఇప్పుడు మాచర్ల ఎమ్మెల్యేగా ఉన్నారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు. అప్పుడు వాళ్ళ తల్లి జూలకంటి దుర్గాంబ గారు మాచర్ల నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. ఆ టైంలో ఈ బ్రహ్మారెడ్డి గారిని ఆ డార్మెటరీలో ఈ సీతారామాంజనేయులు కౌన్సిలింగ్ పేరిట చిత్తగొట్టిస్తే చేతుల మీద మోసుకెళ్ళారు ఆయన్ని. తర్వాత ఇప్పుడు ఈ ఎస్పీని చూస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్త మేబీ పార్టీ సస్పెండ్ చేస్తే చేసి ఉండొచ్చు. ఒక సామాన్యుడైన కిరణ్ విషయంలో ఎలా వ్యవహరించాడు? గోరంట్ల మాధవ్ని మీడియా సమక్షానికి కూడా తీసుకురాలా. అంటే గోరంట్ల మాధవ్ బెదిరించేటప్పటికీ అతని అనుయాయుల్ని మీడియా సమక్షంలోకి తీసుకొచ్చారు, కానీ ఇతను తీసుకురాలా. ఇక్కడ తెలుగుదేశం శ్రేణులకి ఇది ఆక్షేపణగా ఉంది. కిరణ్కి కవర్లు కప్పి అతను ఏదో పెద్ద నేరం చేసినట్టుగా అతన్ని మీడియా ముందు ప్రజెంట్ చేశారు కదా. మరి పోలీసుల మీదే దాడి చేసిన, అంతర్యుద్ధం సృష్టిస్తానని చెప్పని బెదిరించిన గోరంట్ల మాధవ్ విషయంలో మాత్రం ఎందుకు పోలీసులు ఇంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నారు? ఎక్కడ లోపం ఉంది? పోలీసులకి ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న ప్రజాప్రతినిధులకి మధ్య సరైన కోఆర్డినేషన్ లేదా? లేదు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విషయంలో పోలీసులకి ఏదైనా కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తున్నారా అని కూడా రకరకాలుగా చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఏదేమైనా సరే పోలీసులతో సరిగ్గా సరైన సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత ఆ జిల్లాలో ఉన్న ప్రతి నాయకుడి మీద ఉంది. ఎందుకంటే ఇవాళ ఆ జిల్లాలో ఉన్న పదిహేడుకు పదిహేడు ఎమ్మెల్యేలు కూటమి గెలిచింది, మూడు ఎంపీ స్థానాలు కూటమి గెలిచింది. ఆ జిల్లా నుంచి ఇవాళ రాష్ట్ర కేబినెట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు కీలక విభాగాల్లో. అలాగే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ఆ జిల్లా నుంచే ఉన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మొన్న ఆ జిల్లా నుంచి నెగ్గున్నారు. ఇంతటి ప్రాతినిధ్యం ఉన్నప్పుడు ఈ విధమైన వివక్ష ఒక సామాన్య కిరణ్ ఎదుర్కోవటం, అంతటి కట్టుదిట్టంగా గోరంట్ల మాధవ్ దగ్గర వ్యవహరించలేకపోవటం అనేది అక్కడ నాయకత్వానికి కూడా ఒక ప్రశ్నార్థకమైన వ్యవహారమే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.